హాయ్ ఫ్రెండ్స్, మరి మనం చూసుకున్నట్లయితే ఇవాళ చాగలు వచ్చేసాం. మరి చాగలంటే చాలా పెద్ద ఫేమస్. ఏంటి షుగర్ ఫ్యాక్టరీకి మన వివి వినాయక్ గారికి అంతటికి చాలా పెద్ద ఫేమస్. దానికి ముందు అసలు చాగల్ అంటే ఏమిటి, దానికి హిస్టరీ ఏంటి, చాగల్ అనే పేరు ఎలా వచ్చింది అనే దానికి తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకోవడానికి చాగల్లో చాగల్లు కుర్రోడు అని ఒక YouTube and short film director వ్యక్తి మాటలోనే ఈ చాగల్ అనే హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. ఏంటి హాయ్ అన్నా,
హాయ్ బ్రో.
ఎలా ఉన్నావు? బాగున్నావా బ్రో?
బాగున్నాను బ్రో.
చాగల్ అనే పేరు అసలు ఎందుకు వచ్చింది, అసలు చాగల్ అంటే ఏంటి అనేది మీ మాటలో తెలుసుకోవాలని మా ప్రేక్షకులు చాలా మంది ఎదురు చూస్తున్నారు మా కోసం.
ఇక్కడ దాకా నువ్వు వచ్చినందుకు చాలా thanks అన్నయ్య. హిస్టరీ కూడా చెప్పడం కూడా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు కూడా ఫుల్ గా తెలీదు. పెద్దలు కొంచెం మంది చెప్పిన దాని ప్రకారం నాకు తెలుసు. అంటే దశరథ మహారాజు అని మన రాముడు తండ్రి గారు ఉండే, అంతకు ముందు ఒక రాజు ఉండేవారు, సగరుడు అని ఒక రాజు ఉండేవారు అనమాట. ఆయన రాజ్య పర్యటన చేస్తూ ఇక్కడికి వచ్చి శాన తీరారు.
అంత పెద్ద రాజు ఈ చాగలకు వచ్చి శాన తీరాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్.
ఆయన ఇక్కడ శాన తీరాడు కాబట్టి దీన్ని శాన తీరిన రాజ్యం అని పిలిచేవారు అప్పట్లో.
ఓకే,
ఆ తర్వాత నిర్వద్రపురంలో చాళుక్యులు పాలించేటప్పుడు ఖైదీలందరిని తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ చంపేవారట.
ఇక్కడే ఆ
ఇక్కడ చంపేవారట. ఆ చంపేయడం వల్ల దీన్ని చావుల కొలను అని పిలిచేవారు.
చావులు కోలను.
ఆ అది రోజు రోజులు గడిచే కొద్దీ ఇది చాగల్లుగా మారిందన్నమాట. అది దీని హిస్టరీ.
మీరు కూడా ఇటువైపు వచ్చారనుకోండి, షుగర్ ఫ్యాక్టరీ ఉంది, వి వినాయక్ గారి ఇల్లు ఉంది, అలాగే మన చాగల కుర్రాడు అన్న ఉన్నాడు ఇక్కడ. చాగల హిస్టరీ ఏది కావాలన్నా అన్న దగ్గర వస్తే పిన్ టు పిన్ ఇప్పుడు ఎలా చెప్పాడో అన్ని చెప్పేస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.